హలో అండి, welcome back to my channel Amma tho Prathiroju. ఈరోజు అమ్మతో ప్రతిరోజులో మనం ఏం చూడబోతున్నామంటే, చాలామందికి బ్లౌజెస్లో ప్రాబ్లం ఉంటుందండి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇక్కడ షోల్డర్ అనేది ఇలా జారిపోతూ కిందకు పోతూ ఉంటుంది. అది దేని వలనంటే కటింగ్లో కొన్ని మిస్టేక్స్ వలన అలా వస్తుందండి. అప్పుడు మనం ఒక బ్లౌజ్ ఏదన్నా అలా జారుతుందంటే నెక్స్ట్ టైం వచ్చి మనం టైలర్స్ దగ్గర చెప్పాలి, ఇలా జారిపోతుంది జారకుండా కుట్టండి అంటే అప్పుడు వాళ్ళు దానికి తగినట్లు కటింగ్ చేసి స్టిచ్ చేస్తారనమాట. మన ఛానల్లో వచ్చి కుకింగ్ వీడియోస్ వస్తాయి, ఇలాంటి నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ అన్నీ చెప్తాను. ఈ టిప్స్ వలన మీరు ఇంట్లోనే మీరే రెడీ చేసుకోవచ్చు. బ్లౌజ్ బయటికి వెళ్ళి ఇవ్వకుండా రిపేర్స్ అన్నీ మీరే చేసుకోవచ్చు. బయటికి వెళ్ళి ఇచ్చారనుకోండి ఒక ఫిఫ్టీ రూపీస్ అన్నా తీసుకుంటారు. ఇప్పుడు ఈరోజు షోల్డర్ జారకుండా కుట్టించిన బ్లౌజ్కి ఆల్రెడీ స్టిచ్ చేసేసారు, జారిపోతుంది. అలాంటి బ్లౌజ్ జారకుండా ఉండాలంటే నేను ఒక టూ టిప్స్ చెప్తానండి. నచ్చినట్లయితే ఫాలో చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. కుకింగ్ వీడియోస్, ఇలాంటి చిన్న చిన్న టిప్స్, ఇంకా నాకు తెలిసిన టిప్స్ చెప్తాను. మంచిగా ఉంటాయి వీడియోస్, అందుకని నమ్మి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అలానే చూసేవాళ్ళు కమెంట్స్ పెట్టండి, లైక్ ఇవ్వండి, షేర్ కూడా చేయండి, సరేనా? ఇప్పుడు ఒక బ్లౌజ్ ఎందుకు షోల్డర్ జారిద్దంటే, కటింగ్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఈ నెక్ ఉంటుంది కదండి, ఫ్రంట్ నెక్ కరెక్ట్ అయిన కొలత తీసుకోకుండా కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నారనుకోండి, ఈ నెక్ పెద్దదైపోతుంది, లూజ్ వచ్చేస్తుంది. కొలత ఎప్పుడు కరెక్ట్గా తీసుకుంటారో అప్పుడు మనకి బ్లౌజ్ అనేది షోల్డర్ జారకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఈ నెక్ ఎంత ఉందో మనకి ఎంతవరకు వాళ్ళు కొలత తీసుకొని కరెక్ట్గా కట్ చేయాలి. ఇప్పుడు మనకి ఒక బ్లౌజ్ వచ్చి పాడైపోయింది, షోల్డర్ జారిపోతుంది. అప్పుడు ఏం చేయాలంటే ఈ ఫ్రంట్ నెక్ అనేది కొంచెం తగ్గించి కట్ చేయాలండి. తగ్గించి కట్ చేస్తే ఇది షోల్డర్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. అలానే షోల్డర్ దగ్గర కూడా మనం కరెక్ట్గా కొలతలు తీసుకోవాలి. ఇప్పుడు సన్నగా ఉన్నారనుకోండి వాళ్ళకి టూ ఇంచెస్ తీసుకుంటే చాలు ఈ షోల్డర్. అలానే కొంచెం మీడియంగా ఉన్న వాళ్ళకి టూ అండ్ హాఫ్ వరకు తీసుకోవచ్చు. కొంచెం ఫ్యాట్గా ఉన్న వాళ్ళకి, బాగా ఫ్యాట్గా ఉన్న వాళ్ళకి త్రీ ఇంచెస్ అలా తీసుకోవాలన్నమాట. అక్కడే ఉంది బ్లౌజ్ అనేది కరెక్ట్గా రావడానికి. ఇలా పర్ఫెక్ట్గా కొలతలు తీసుకోకపోవడం వలన ఈ షోల్డర్ జారడం అనేది జరిగిద్ది. సరే అయిపోయింది. ఇప్పుడు మనం బ్లౌజ్ కుట్టించుకున్న జారుతుంది. ఇక ముందు రాకూడదంటే మనం ఫస్టే టైలర్ దగ్గర చెప్తే వాళ్ళు ఈ ఫ్రంట్ నెక్ ఉంది కదా అది కొంచెం తగ్గించి కట్ చేస్తారు, పెద్దదిగా కాకుండా. అలానే షోల్డర్ కూడా కరెక్ట్గా ఉందా చూసి కరెక్ట్ కొలతతో కట్ చేసినట్లయితే మీ బ్లౌజ్ సూపర్గా వస్తుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ కుట్టించేసాం, జారిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎలా సరి చేయాలని చూడబోతున్నాం. దీనికి టూ టిప్స్ చెప్తాను నేను. సూది దారంతో కూడా, నేను ఇంతకుముందు నా దగ్గర మిషన్ లేదండి, ఒకటి ఉంది పాడైపోయింది. అప్పుడు సూదితోనే దారం గుచ్చుకొని కుట్టేదాన్ని అనమాట నేను.
మా పాప డ్రెస్సులు ఏదన్నా షోల్డర్ పెద్దదై జారిపోతూ ఉంటే అలా సూది దారం పెట్టి కుట్టేదాన్ని. మీరు కూడా అలా చేసుకోవచ్చు. మిషన్ లేదే ఏం చేయాలని బాధపడక్కర్లా. ఇప్పుడు నేను చెప్తాను, ఆ టిప్స్ మీరు ఫాలో చేయండి. టిప్ నెంబర్ వన్, ఇదిగోండి, ఇది ఫ్రంట్ నెక్, ఇది బ్యాక్ నెక్, ఇది షోల్డర్ కదా. ఇప్పుడు మనం టిప్ నెంబర్ వన్లో ఈ షోల్డర్ దగ్గరే మనం సరి చేసుకోవాలి. ఏం చేయాలంటే ఇలా షోల్డర్ జారిందంటే ఈ కుట్లు ఉన్నాయి కదండి, ఇక్కడ హెమ్మింగ్ చేస్తారు కదా. మాకొచ్చి ఈ చెన్నైలో ఇలా మిషన్ కుట్టే వేసేసారండి, ఇప్పదీయడం కష్టం. మీరేం చేస్తారంటే ఆ కుట్టి ఇప్పదీసేసి దీన్ని విడిగా తీసుకోవాలి. తీసేసుకొని ఇక్కడ స్లీవ్స్ వచ్చి జాయిన్ చేశారు కదా, ఈ ఎడ్జ్లో కూడా మీరు కుట్లు ఇప్పదీసేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఇప్పదీయాలి. ఇప్పదీసేసి ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచ్కి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ అనమాట. ఇక్కడ నుంచి ఇలా మీరు మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా క్రాస్గా ఇలా కట్ చేసేసేయాలి. ఇక్కడ వరకు కట్ చేసినట్లయితే హాఫ్ ఇంచు అంటే వన్ ఇంచ్ వరకు పోతుంది ఇక్కడ మనకి, అప్పుడు షార్ట్ అవుతుంది. అదేలాగానే ఈ సైడ్ కూడా అలానే చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు కుట్లిప్పేశారు కదా, ఇక్కడ కట్ చేసేసుకొని ఇక్కడ ఒక జాయింటు, మళ్ళీ స్లీవ్స్ని ఇందులో జాయిన్ చేసి ఇక్కడ ఒక కుట్టు ఇలా వేసుకోవాలి. వేసుకున్నట్లయితే మీకు షోల్డర్ అనేది తగ్గిపోతుంది. ఇక్కడ లెంత్ తగ్గిపోవడం వలన చూడండి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. అప్పుడు ఇంత తగ్గిపోయింది, షోల్డర్ కూర్చుంటుంది. కొంతమంది ఏం చేస్తారు, ఇవన్నీ విప్పడం కష్టం అని చెప్పేసి ఇక్కడ మాత్రం విప్పేసి ఇక్కడ నుంచి ఇక్కడ క్రాస్గా ఇక్కడ వరకు కట్ చేసుకుంటారు. కట్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుట్టేస్తారు. లేదా కట్ చేయకపోయినా కూడా ఇది మాత్రం ఇప్పేసి ఇక్కడ నుంచి కుట్టేసుకుంటారు. అప్పుడు ఏమవుతుంది ఇలా కుట్టేయడం వలన అంటే చూడండి చూపిస్తా మీకు. ఇదిగోండి చూసారా, ఇక్కడ వరకు మనం కుట్టేసేసాం. ఈ పోర్షన్ వచ్చి ఇలా కనిపిస్తుంది. ఈ కుట్టేసిన వరకు కరెక్ట్గా ఉంటుంది. ఈ పోర్షన్ ఇలా చూడడానికి ఏమన్నా బాగుందా ఇలా ఉంటే. అందుకని మనం ఏం చేయాలంటే ఇక్కడ విప్పదీయాలి, ఇక్కడ విప్పదీసేసి కట్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా కూడా కుట్టేసుకోవచ్చు. ఇంత పోర్షన్ తీసేస్తున్నాం మనం. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ తర్వాత కుట్టేసామంటే కరెక్ట్గా ఉంటుంది. స్లీవ్స్ ఇది జాయిన్ చేసుకోవాలి. ఇది కష్టంగా ఉంది ఈ మెథడ్, ఇంత పెద్ద పని ఉంది, మాకు తెలియదు. టైలర్ దగ్గర ఇస్తేనే కరెక్ట్గా వస్తుంది. మేము ఇంట్లోనే వేసుకునేలాగా ఇంకో టిప్పు చెప్పండి అంటే ఇంకో టిప్ వచ్చేమంటే ఇదిగోండి, ఈ పోర్షన్లో మనం ఒక హాఫ్ ఇంచ్ ఇలా తీసేసుకొని ఇది హూక్స్ సైడ్ అలానే కాజా సైడ్ కూడా రెండు సైడ్లు మనం ఇలా మడిచేసి ఒక హాఫ్ ఇంచ్ ఇంత కుట్టేసుకుంటే చాలు. అప్పుడు ఏమవుతుంది, ఇటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ దగ్గర దగ్గర వన్ ఇంచ్ పోయేసింది. అప్పుడు ఈ షోల్డర్ అనేది కరెక్ట్గా వస్తుంది. అయితే కొంతమంది సింగిల్ ప్లీట్ వేసుకుంటారు కదా పైటని, అప్పుడు ఇది కొంచెం తెలుస్తుంది అనమాట. ఇలా స్టెప్స్ పెట్టేసుకుంటే ఏమీ కనిపించదు, సింగిల్ ప్లీట్ వేస్తే కనుక తెలుస్తుంది. అదొకటి మైనస్ పాయింట్ అనమాట. ఇప్పుడు నాలాంటి వాళ్ళైతే ఇలా కుట్టేసుకోవచ్చు, వేసుకుంటే ఇది లోపలికి పోయిద్ది ఈ పోర్షన్ అనేది. లేదు మాకు కరెక్ట్గా ఉండాలి, మేము సింగిల్ ఫ్లీట్ వేస్తామంటే ఇక్కడ ఇప్ప తీసుకొని చేసుకోండి. ఇప్పుడు నేను ఈ పోర్షన్ మీకు స్టిచ్ చేసి చూపిస్తాను. ఇది మెరూన్ కలర్ థ్రెడ్ అండి, ఇది పాలపచ్చ. దీనికి ఈ థ్రెడ్ ఎలా అండి మ్యాచింగ్ అయిద్దని మీరు అనుకోవచ్చు. నేను ఎందుకు అలా చూపిస్తున్నానంటే అప్పుడు కుట్టేసేటప్పుడు మీకు క్లియర్గా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వేసానని తెలిసిద్ది. ఇప్పుడు నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను చూడండి, హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్గా ఇలా చేసుకోండి, ఇంతైతే చాలు. ఇప్పుడు దీన్ని నేను మీకు కుట్టి చూపిస్తాను. కొంచెం కుట్టేసుకుంటే చాలండి, మనకి షోల్డర్ అనేది కూర్చోవడం కోసమే కదా, కొద్దిగా వేసుకుంటే చాలు, మరీ కిందకన్నీ వెళ్ళకండి, సరేనా. మళ్ళీ రివర్స్లో ఒక కుట్టేసుకోండి మీరు. చూసారా, ఇక్కడ ఇంత చిన్న కుట్టు వచ్చింది. ఇప్పుడు ఏమైంది, దగ్గర దగ్గర ఒక ముప్పావు ఇంచు పైనే ఇది లోపలికి వెళ్ళిపోయింది. మళ్ళీ మనం ఈ సైడ్ కూడా అలానే కుట్టేసుకోండి. ఇదిగోండి ఈ ఎడ్జ్లో ఈ కాజాల పట్టి కదా, దీని దగ్గర ఇలా వన్ ఇంచో ముప్పావు ఇంచో వేసుకోండి. ఇలా ఇక్కడ ఒక కుట్టు వేసారంటే ఈ సైడ్ కూడా ఒక కుట్టు ఇలా క్రాస్గా వేసుకోండి. వేసుకున్నట్లయితే ఇప్పుడు చూపించాను కదా, ఇలానే ఇక్కడ కూడా వేసుకోవాలి. వేసుకున్నట్లయితే మీ షోల్డర్ అనేది జారేది చక్కగా పర్ఫెక్ట్గా కూర్చుంటుందండి, జారదు, కదలను కూడా కదలదు. ఇదిగోండి ఇలా ఉంటుంది కుట్టు అనేది. ఇదేమంత పెద్దగా కనిపించదు కదండి. ఇది ఫ్రంట్ పోర్షన్కి వెళ్ళిద్ది. హూకు పక్కన ఉంది కదా, కాజా పక్కన ఉంటుంది. మనకేం పెద్ద డిస్టర్బెన్స్ ఏం ఉండదు. ఇక్కడ నీట్గా ఉంటుంది. మనం ఇప్పదీసి కుట్టేటప్పుడు ఇక్కడ కొంచెం ఖరాబ్ అవ్వడానికి ఉంది. ఇప్పుడు ఇది నీట్గా ఉంది. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఈ పోర్షన్లో కూడా ఇక్కడ వరకు ఒక కుట్టేసుకుంటారండి. కొన్ని సమయాలు జారకుండా ఉంటుంది, ఇక్కడ కుట్టేయడం వలన కొన్ని సమయాలు జారిపోయిద్ది. అందుకని మీరు ఇదే బాగుంది, మనమే చేత్తో కూడా సూది దారంతో కుట్టుకోవచ్చు అనమాట అనుకున్నట్లయితే ఈ మెథడ్ ఫాలో అవ్వండి. లేదు మాకు tailoring తెలిసి మేము పర్ఫెక్ట్గా వేసుకుంటామంటే ఈ షోల్డర్ ఇప్పేసి వేసుకోండి. ఇదే రెండు మెథడ్లు. చాలామంది షోల్డర్ జారిపోయి బాధపడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళు ఇలా రిపేర్స్ చేసుకోండి. ఈ వీడియో చాలామందికి యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. అలానే నా ఛానల్కి తప్పకుండా సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి కదా, చూడండి, చక్కగా సపోర్ట్ చేయండి, సరేనా? ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తే మీకోసం పెడుతూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.